Ice cream అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా అసలు? నేనైతే డబ్బాలు డబ్బాలు ఖాళీ చేసేస్తాను. అయితే ఈసారి ఇంట్లోనే సింపుల్గా ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేద్దామని అయితే అనుకున్నాను. సో ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్తోనే ఈ ఐస్ క్రీమ్ అయితే ప్రిపేర్ చేశాను. సో ఎలా చేశానో చెప్పేస్తే చూసేయండి. ఒక బౌల్ తీసుకొని అందులో 1 glass milk and 1 cup sugar add చేసుకొని దాన్ని బాగా మరగనివ్వండి. ఈలోగైతే పక్కన ఒక బౌల్లో 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకొని అందులో వాటర్ వేసేసి ఉండలు లేకుండా కలుపుకోండి. ఈలోగా మన పాలైతే మరిగిపోతాయి. సో అందులో ఈ కస్టర్డ్ పౌడర్ వేసుకొని బాగా థిక్గా అయ్యేంత వరకు అయితే మరిగించుకోండి. సో ఇంకా అది రెడీ అయిపోయినట్టే. ఒక 10 మినిట్స్ ఇలా పక్కన ఉంచితే కొంచెం చల్లారిపోతుంది. సో ఇంకా మీకు ఏ షేప్లో కావాలో ఆ బౌల్స్లో అయితే వేసుకోండి. నాకు రౌండ్గా కావాలని చెప్పి ఈ బౌల్స్లో అయితే వేసుకున్నాను. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మన కూల్ కూల్ ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా సర్వ్ చేసుకొని కట్ చేసుకొని తినేయడమే. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంది. షాప్లో అయితే కొనరు ఇంకా ఈ ఐస్ క్రీమ్ తింటే అంత బాగుంది. అలాగే ప్రాసెస్ కూడా చాలా సింపుల్. సో సింపుల్గా ఐస్ క్రీమ్ ఇంట్లోనే చేసుకోవాలంటే ఇలా ఒకసారి ట్రై చేసేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. అలాగే నెక్స్ట్ ఏం రెసిపీ చేయాలో కూడా కుదిరితే కామెంట్ చేసేయండి.